ఎసిక్స్ ప్రేక్షకులకు నమస్తే. కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా మేము కూడా విద్యార్థులను తయారు చేస్తామంటున్నారు విద్యాభారతి దక్షిణ మధ్యక్షేత్ర సంఘటన కార్యదర్శి లింగం సుధాకర్ రెడ్డి గారు. విద్యాభారతి గురించి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్తే.
అసలు విద్యాభారతి అంటే ఏంటి?
విద్యాభారతి అనేది అఖిల భారతీయ సంఘటన, ఆల్ ఇండియా ఆర్గనైజేషన్. దేశవ్యాప్తంగా దీనికి సుమారుగా ఇరవై నాలుగు వేల విద్యాలయాలు ఉన్నాయి. కాబట్టి విలువలతో కూడుకున్నటువంటి ఒక విద్యను అందించడం కొరకు ఏర్పడినటువంటి ఒక సంస్థ ఇది, ఆల్ ఇండియా ఆర్గనైజేషన్.
తెలంగాణలో ఎన్ని విద్యాభారతికి చెందిన పాఠశాలలు?
విద్యాభారతి అనేది ఆల్ ఇండియా ఆర్గనైజేషన్, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నదని చెప్పాను. అయితే ఒక్కొక్క రాష్ట్రంలో స్టేట్ ఆర్గనైజేషన్ పేరు విడిగా ఉన్నది. అట్లా మన స్టేట్లో శ్రీ సరస్వతి విద్యాపీఠం అని చెప్పి స్టేట్ ఆర్గనైజేషన్. రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు సుమారుగా నాలుగు వందల పాఠశాలలు ఉండేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విడిగా ఉన్నది కాబట్టి ఇప్పుడు తెలంగాణలో సుమారుగా నూట డెబ్భై పాఠశాలలు ఉన్నాయి. ఈ నూట డెబ్భై పాఠశాలతో పాటుగా మేము ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఇస్తాం. అడవి ప్రాంతాల్లో సింగిల్ టీచర్ స్కూల్స్, అట్లనే స్లమ్ ఏరియా లోపల సంస్కార కేంద్రాల పేరుతోటి అవి కూడా సుమారుగా ఇంకొక యాభై ఉన్నాయి. కాబట్టి ఈ రెండు కలిపితే సుమారుగా రెండు వందల పాతిక వరకు మాకు విద్యాలయాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
గురుగారు, మారుతున్న కాలానికి అనుగుణంగా గురుకులాలలో లేదా ఇక్కడ విద్యాభారతి పాఠశాలల్లో ఎలా ఉంది విద్యా బోధన, ఎలా మారుతుంది?
మారుతున్న కాలం అంటే విలువలైతే మారవు. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది కేవలం డాక్టరు, ఇంజనీరు, కలెక్టర్ అయితే సరిపోదు. అతను విలువలతో కూడుకున్నట్లు విద్య అతనికి అందించాలి. అందుకని దీని గురించి అనేక ఆర్టికల్స్ ఇతరత్ర కూడా వచ్చేస్తున్నాయి. నేటి విద్యా విధానంలో డాక్టర్సు, ఇంజనీర్సు, కలెక్టర్సు తయారవుతున్నారు కానీ మనుషులు తయారవుతలేరు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మనిషి అంటే ఏంటిది అంటే అతనిలో విలువలు ఉండాలి, మానవ విలువలు ఉండాలని చెప్పేసి ప్రధానంగా విద్యాభారతి లేదా సరస్వతి శిశు మందిరాలు దేశవ్యాప్తంగా ఈ విలువలతో కూడుకున్నటువంటి ఒక విద్యను అందించడం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ దృష్టితోటే ఈ విద్యాభారతి లేదా సరస్వతి విద్యాపీఠం మన స్టేట్లో ప్రారంభమైనాయి.
అయితే గురువుగారు, ఆధునిక కాలంలో శిశు మందిరాలు అనేవి పాత చింతకాయ పచ్చడి అని కొందరి భావన, వాళ్ళకు మీ సమాధానం ఎటువంటి సమాధానం?
విద్యలో పాత చింతకాయ పచ్చడి అనేది విలువలకు సంబంధించి ఎక్కడైనా కాలానుగుణంగా విలువలైతే వాళ్ళకి అందించాల్సిందే. కాబట్టి ప్రధానంగా శిశు మందిరాల యొక్క ఉద్దేశము భారతీయ విలువల్ని విద్యార్థులకు అందించాలనే దాంతో దాంట్లో లక్ష్యంగా మేము పెట్టాము. మిగతా కార్పొరేట్ స్కూల్ అనేది కేవలం డాక్టర్స్, ఇంజనీర్స్, కలెక్టర్లను తయారు చేస్తారు కావచ్చు కాక, నేను ప్రారంభంలో చెప్పాను, విలువలు వాళ్ళకు బోధించడం అనేది ప్రధానంగా ఉద్దేశం. అంటే ఇవాళ విద్యా సంస్థలన్నీ కూడా దాదాపు కార్పొరేట్ పేరుతోటి డబ్బు ఇతరత్ర ఫీజు అధికంగా పెట్టడం ఇతరత్ర ఉంది. కాబట్టి మేము కూడా వాస్తవంగా విద్యాభారతి యొక్క ఉద్దేశము మాతృభాష మాధ్యమంగా స్కూల్ ఎడ్యుకేషన్ ఉండాలని చెప్పేసి.
అయితే ఇవాళ మారుతున్న పరిస్థితిలో ప్రపంచవ్యాప్తంగా మాతృభాషనే సరైంది అని చెప్పేసి రీసెర్చ్ కానీ ఇతరత్ర తేలినప్పటికీ కూడా ఒక రకమైనటువంటి భావన పేరెంట్స్లో సమాజంలో ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే ఇది స్టేటస్ సింబల్, ఇంగ్లీష్ మీడియంలో చదవడం అనేది ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది. అందుకని అసలు విద్యార్థులే మన దగ్గరికి రాకుండా మనం విలువలు ఎవరికి అందించగలుగుతాము? అందుకని మేము కూడా గడిచినటువంటి ఒక ఐదు సంవత్సరాల క్రితము మొత్తం ఈ స్టేట్లో ఉండేటువంటి ఒక విద్యాలయాలన్నింటి కూడా ఇంగ్లీష్ మాధ్యమానికి మేము కన్వర్ట్ చేశాము. దాంతోపాటుగా మా పాఠశాలలు సమాజ పోషితము అని చెప్పేసి అంటారు. వ్యాపారంతో పెట్టినటువంటి పాఠశాల కాదు, సమాజ పోషితం అంటే ఎక్కడైనా భూములు కానీ భవనాలు కానీ అక్కడ ఉండేటువంటి ఒక స్థానిక ప్రజలే మాకు సమకూర్చడం ద్వారా విద్యాలయాలు మేము అక్కడ నిర్మాణం చేసి నడుపుతుంటాం. కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు మాకు ఆర్థికంగా సహకారం చేస్తున్నప్పుడు కాబట్టి వాళ్ళ విలువలతో కూడుకున్నటువంటి విద్య then corporate స్కూళ్ళను పోలిన ఆ స్టాండర్డ్ లోపల ఉండాలని అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన కారణంగా మేము కూడా సిబిఎస్ఈ స్కూల్స్ దేశవ్యాప్తంగా నడుస్తున్నాయి. మన రాష్ట్రంలో కూడా సిబిఎస్ఈ ప్రారంభం చేశాం. అట్లనే హైదరాబాద్లో శ్రీ విద్యారణ్య ఇంటర్నేషనల్ స్కూల్ అనే పేరుతోటి కేంబ్రిడ్జ్ అఫిలియేషన్ కూడా తీసుకున్నాము. ఎందుకంటే ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మాకు సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళ పిల్లలకు కూడా సంస్కారాలు కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఆ ఉద్దేశంతో మేము కూడా ప్రధానంగా రాబోయే రోజుల్లో కూడా కరీంనగర్ కానీ, అట్లానే ఇక్కడ సిద్దిపేట కానీ, ఆ కామారెడ్డి కానీ ఇలాంటి కొన్ని చోట్ల ఒక ముప్పై వరకు మంచి స్టాండర్డ్ అంటే సిబిఎస్ఈ అఫిలియేటెడ్ తోటి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి పాఠశాలలు ప్రారంభం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఆల్రెడీగా హైదరాబాద్లో శ్రీ విద్యారణ్య ఇంటర్నేషనల్ స్కూల్ పేరుతోటి నడుస్తున్నది. అదే పద్ధతిలో రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో ఒక ముప్పై పాఠశాలలు ఈ పద్ధతిలో తీర్చిదిద్దాలని చెప్పి అనుకుంటున్నాం.
అయితే కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఒక వ్యాఖ్య చేసింది, విద్యాభారతి విద్యాలయాలు మదర్సాల కంటే ప్రమాదకరమైనవి అని. దానికి మీ సమాధానం ఏంటి?
మదర్సాలలేమో కేవలం టెర్రరిజాన్ని, మతతత్వాన్ని బోధిస్తున్నది, ఆధునిక విద్యకు చాలా దూరంగా ఉన్నది. కాబట్టి మదర్సాల్లో చదివినటువంటి వాళ్ళు ఇలా డాక్టర్స్, ఇంజనీర్స్, కలెక్టర్స్ ఎవరైతే చెప్పండి నాకు. కాబట్టి అక్కడ కేవలము తీవ్రవాదము, మతతత్వం తప్ప ఇంకోటి వాళ్ళకు లేదు. కాబట్టి మా విద్యాలయంలో నైతిక విలువలతో కూడుకున్నటువంటి ఒక బోధన జరుగుతున్నది. భారతీయ విలువలు వీళ్ళకి బోధిస్తున్నాము. ఇక్కడ తీవ్రవాదం కానీ ఇతరత్ర టెర్రరిజం కానీ వీళ్ళకి ఇక్కడ అందించబడదు. ఇవాళ మా విద్యాలయాల్లో చదివినటువంటి విద్యార్థులు ఇవాళ డాక్టర్స్ అయినారు, ఇంజనీర్స్ అయినారు, కలెక్టర్స్ అయినారు, వివిధ రంగాల్లో పనిచేస్తున్నారు. దేశ విదేశాల్లో కూడా ఇక్కడ పొందినటువంటి సంస్కారాల ఆధారంగా పనిచేస్తున్నారు. కాబట్టి వాటికి మాకు తేడా లేదు. ఆ రాహుల్ గాంధీకి ఉండేటువంటిది కేవలము ఈ అపీస్మెంట్ పాలసీ లోపల ఓటు బ్యాంక్ రాజకీయాల కొరకు అతను మాట్లాడితే మాట్లాడి కావచ్చు కాక, కానీ వాళ్ళు చాలామంది కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా సరస్వతి శిశు మందిరాలు అంటే ఏంటిది, వాళ్ళ పిల్లలు కూడా మా సరస్వతి శిశు మందిరంలో చదవడము, వాళ్ళని ఎవరైనా ఎవరైనా సంప్రదిస్తే కూడా సరస్వతి శిశు మందిరాలకు మీరు తోలండి అని చెప్పి అనడము, శిశు మందిరాలు సహకరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. రెండోది ఏంటంటే ఆయన చెప్పిన దాంట్లో నేను కూడా విన్నాను, యూట్యూబ్లో పెట్టారు, అనేక ప్రదేశాల నుంచి వ్యతిరేకత రావడంతో అరగంటలోనే యూట్యూబ్ నుంచి అది డిలీట్ చేశారు. కాబట్టి వాళ్ళ శిశు మందిరాలు ఇంత పెద్ద సంఖ్యలో నడుస్తున్నాయంటే వీటికి బీజేపీ ప్రభుత్వాలు ఎక్కడెక్కడైతున్నాయో వాళ్ళు వీటి ఆర్థికంగా సహకరిస్తున్నాయని చెప్పేసి అతను వ్యాఖ్యానించాడు. ఆ తర్వాత వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే ఇది తప్పు అని చెప్పి అనడంతో దాన్ని డిలీట్ చేశారు. వాస్తవంగా నేను ప్రారంభంలో చెప్పాను, శిశు మందిరాలు ఏ రాజకీయ పార్టీలు లేదంటే ప్రభుత్వాల యొక్క దయాదాక్షిణ్యాల మీద నడవదు, ఇది స్థానిక ప్రజల యొక్క సహకారంతో నడుస్తున్నటువంటి మళ్ళీ పాఠశాలలు తప్ప రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ రాజకీయాలకు కానీ మతానికి కానీ సరస్వతి శిశు మందిరాలకు సంబంధం లేదు.
గురుగారు, అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యే రఘునందన్ రావు విద్యాభారతి విద్యాలయాలకు మా ద్వారానే నడుస్తున్నాయని మాట్లాడారు. దానికి మీ సమాధానం ఏం చెప్తారు?
రఘునందన్ రావు చెప్పిన సందర్భం ఏంటంటే, ఎంఐఎం ఎమ్మెల్యే మేము విద్యారంగంలో ఇంతమందికి సర్వీస్ చేస్తున్నాము, ఇంతమందికి బోధిస్తున్నాము, మీరు భారతీయ జనతా పార్టీ ఏమైనా సర్వీస్ చేస్తున్నారా అని చెప్పేసి ఆయన ఒక క్వశ్చన్ చేశాడు. అయితే రఘునందన్ చెప్పిన దాంట్లో అవి భారతీయ జనతా పార్టీకి అఫిలియేటెడ్ స్కూల్స్ కాదు మాది. ఆయన చెప్పిన ఉద్దేశం వేరు, అయితే భావ వచ్చినటువంటి న్యూస్ వేరు. ఒకటి నాకు తెలిసి ఏంటంటే ఈ విలువలతో, ఈ భారతీయ విలువలతో కూడుకున్నటువంటి విద్యాబోధన జరుగుతున్న శిశు మందిరాలు మా ఆలోచనకు అనుగుణంగానే అనే రూట్లో చెప్పినట్టున్నది. కానీ వాస్తవంగా ఇది భారతీయ జనతా పార్టీ అఫిలియేటెడ్ స్కూల్స్ కాదు, ఇది ఇది ఇండిపెండెంట్ స్వచ్ఛంద సేవా సంస్థ, ఇది సమాజ పోషితము అని చెప్పేసి అంటున్నాం.
గురుగారు, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై పైన విద్యాభారతి ఆలోచన ఏంటి?
జాతీయ విద్యా విధానము ఇదివరకు సరే చాలా సందర్భాల్లో ఇది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు విధానాలు తీసుకొస్తూనే ఉన్నారు, చర్చిస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి జాతీయ విద్యా విధానం ఏదో భారత కేంద్రిత విద్య అని చెప్పేసి అన్నారు. ఇవాళ మన దగ్గర కూడా ఉండేటువంటి కామెంట్స్ ఏంటంటే మన దేశానికి సంబంధించినటువంటి ఒక సాహిత్యము, మన దేశానికి సంబంధించిన ఒక కళలు, ఇక్కడ ఉండేటువంటి నైపుణ్యాలు ఇది కంప్లీట్గా మన పిల్లలకి అందట్లేదు. విదేశీ పాలన సమయం లోపల ఏదైతే చరిత్ర పుస్తకాలు రాశారో, ఏదైతే విద్యా విధానం తయారు చేశారో, స్వాతంత్రం వచ్చిన సంవత్సరాలు అయినప్పటికీ కూడా అదే విధానాన్ని ఇంకా అనుసరిస్తున్నారు. చాలా సందర్భాల్లో ఈ ఎడ్యుకేషన్ సంబంధించిన డిబేట్స్లో కానీ ఇతరత్ర అనేక మంది విద్యావేత్తలు కూడా వ్యక్తపరిచేది అదే. ప్రధానంగా ఈ దేశంలో డాక్టర్సు, ఇంజనీర్స్ అవుతున్నప్పటికీ కూడా ఈ దేశభక్తి వాళ్ళకు లోపించ లోపించడానికి ప్రధాన కారణము మనకు సంబంధించినటువంటి విలువలు, మూలాలు, మన మహాపురుషుల గురించి, మన ఋషుల గురించి, మన గ్రంథాల గురించి వాళ్ళకు చెప్పట్లేదు అని చెప్పేసి ఒక అభిప్రాయం ఉంది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఒక విద్యా విధానం, ఒక మాటలో చెప్పాలంటే జయప్రకాష్ నారాయణ గారు దీని గురించి వారు చెప్తూ అన్నారు, ఇవాళ అనేక ఈ విద్యా విధానాలు ఏదైతున్నాయో భారత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అవన్నీ డ్రాఫ్టులు నేను చదివాను. కానీ ఈ డ్రాఫ్ట్ చదివిన తర్వాత కేవలం సమస్యలకే కాకుండా సమస్యలను గుర్తించి వాటికి సమాధానం కూడా ఈ విద్యా విధానంలో చెప్పారు అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇది ఇంకోటి, నైన్టీన్ ఫిఫ్టీ టూలో మొదటి సరస్వతి శిశు మందిరం ఎక్కడైతే ప్రారంభమైందో గోరఖ్పూర్లో, ఏ ఉద్దేశంతో అయితే ప్రారంభించబడిందో అవే ఉద్దేశాలు దాదాపుగా ఇవాళ ఈ ఎన్ఈపిలో జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ లోపల ఉన్నాయి. ఇవాళ ప్రధానంగా ఏదైతే మన గ్రంథ భారతీయ గ్రంథాల్లో విద్యా విధానం గురించి చెప్పబడిందో మన వేదాల లోపల పంచకోశ విద్యా విధానము అని చెప్పేసి అన్నారు. అంటే అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. అంటే పిల్లవాడు విద్యార్థి కేవలము మ్యాథ్స్, సైన్సు, పరీక్షలు, లెక్కలు ఇవి మాత్రమే కాకుండా ఆల్ సైడెడ్ డెవలప్మెంట్ ఇతను రావాలంటే ఇవన్నీ కూడా అతనికి బోధించాలి అనే దాంట్లో మేము సరస్వతి శిశు మందిరాల్లో దాన్ని ప్రవేశపెట్టాం. ఫిజికల్ యాక్టివిటీ ఇవాళ పాఠశాలని ఏ పాఠశాలకు కూడా మైదానం లేదు. ఒకటి మైదానం లేకుండా విద్యార్థులకి ఒక కోళ్ళ ఫారాల్లాగా ఉంటున్నది తప్ప వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ లేదు. అట్లానే యోగా చెప్పాలి వాళ్ళకి, సంగీతము, సంగీతం ద్వారా మనసు వికసించబడుతుంది, ఆత్మ వికసించబడాలి, ఆనందమయ కోశము, ఇవన్నీ కూడా మేము సరస్వతి శిశు మందిరాల్లో మొదటి నుంచి కూడా వీటిని బోధిస్తున్నాము. కాబట్టి ఇవి ఇవాళ ఎన్ఈపి లోపల ఇవాళ చేర్చారు.
గురుగారు, ఇప్పుడున్న ఆధునిక పోటీ ప్రపంచంలో తల్లిదండ్రులు పుట్టగానే వాళ్ళ బిడ్డలకు ఇంజనీర్, డాక్టర్ అని పేరు పెడుతున్నారు, సొంత పేరు కాకుండా. అలాంటి ఇలాంటి పోటీ ప్రపంచంలో వాళ్ళ పిల్లలను శిశు మందిరాలలో చదివించాలన్నా, విద్యాభారతికి సంబంధించిన పాఠశాలల్లో చదివించాలన్నా అలాంటి తల్లిదండ్రులకు మీరు ఏం చెప్తారు?
వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒకవైపు డాక్టర్సు, ఇంజనీర్సు కావాలని అనుకుంటున్నప్పటికీ కూడా ఇవాళ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను చూసి చదువుతో పాటుగా వాళ్ళకి సంస్కారం కూడా కావాలని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి మీరు అన్నట్టుగా అలాంటి పరిస్థితి ఏం లేదు. ఇవాళ చక్కటి చదువుతో పాటుగా సంస్కారాలు ఎక్కడ ఇస్తారు అని చెప్పేసి పాఠశాలను వెతుక్కుంటూ వస్తున్నారు. ఆ క్రమంలోనే మా శిశు మందిరాల దగ్గర కూడా ఇవాళ ఇంగ్లీష్ మీడియం పెట్టిన తర్వాత ఇవాళ కామారెడ్డి స్కూల్ కానీ, హైదరాబాద్లో చాలా స్కూల్స్ కానీ, లేకుంటే బైసా స్కూల్ కానీ అడ్మిషన్ దొరకట్లే.
కాబట్టి ఆ పద్ధతిలో కార్పొరేట్ స్కూల్ మాత్రమే ముందు అని చెప్పేసి అనుకోవట్లే. ఇవాళ చాలామంది హైదరాబాద్లో అయితే స్కూల్లో అయితే కార్పొరేట్ స్కూల్లో నుంచి తీసి మా విద్యాలయంలో వేశారు పిల్లల్ని. ఇక్కడ చాలా ఆనందంగా ఉన్నది, వాతావరణం బాగుంది అని చెప్పేసి. కాబట్టి కార్పొరేట్ స్కూళ్ళకు మా స్కూళ్ళకు పోటీ లేదు. మా స్కూళ్ళ యొక్క అవసరం ఇవాళ సమాజానికి ఉన్నది, సమాజం గుర్తిస్తున్నది. ఇవాళ మా వెంట పడుతున్నారు అనేక మంది పెద్దలు. ఇవాళ డబ్బు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ భూముల గురించి మీరు అక్కడ మీ బడిని పెట్టండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకి తాడిపత్రి, తాడిపత్రి లోపల ఈ కాంటినెంట్ కాఫీ అధినేత రాజేంద్ర ప్రసాద్ గారు వారు పదకొండు వందల పద పదకొండు ఎకరాల భూమి ఖరీదు చేసి సరస్వతి విద్యాపీఠానికి రిజిస్ట్రేషన్ చేశారు, ఈ విద్యాలయం అక్కడ పెట్టండి అని చెప్పేసి. అట్లనే భవనం కూడా వారు కట్టిస్తామని చెప్పేసి అన్నారు. అట్లనే విజయవాడ దగ్గర కూడా కేతనకొండ దగ్గర సిబిఆర్ ప్రసాద్ గారు అక్కడ మీరు ఈ విలువలతో కూడుకున్నటువంటి బడిని పెట్టండి అని చెప్పేసి ఎనిమిది ఎకరాల భూమి మాకు రిజిస్ట్రేషన్ చేశారు భవనాలతో పాటుగా. అక్కడ కూడా మేము సైనిక్ స్కూల్ పెట్టబోతున్నాం రేపు అక్కడ. కాబట్టి వాళ్ళ మామూలు గ్రామీణ ప్రాంతంలో జరిగేటువంటి విద్యాలయాలతో పాటుగా సిబిఎస్ఈ స్కూల్ పెడుతున్నాము, అట్లనే సైనిక్ స్కూల్ కూడా పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఆ రకంగా ఆధునికంగా మేము కూడా కేవలము సంస్కారాలే కాకుండా సంస్కారాలతో పాటుగా చక్కటి విద్య వాళ్ళకి అందించాలని చెప్పేసి మా ప్రయత్నంలో ముందుకు వెళ్తున్నాం.
గురువుగారు, కార్పొరేట్ స్కూల్లో మాట వచ్చింది కాబట్టి ఒక విషయం అడగాలని ఉంది, తెలుసుకోవాలన్న ఉత్సాహంతో. నర్సింగ్ నర్సరీ చదవాలనుకున్న విద్యార్థులకు కూడా లక్షల్లో ఫీజులు ఉన్నాయి. కానీ ఇక్కడ చూస్తే చాలా తక్కువ మొత్తంలో విద్యార్థికి ఫీజుతో పాటు విద్యను అందిస్తున్నారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది విద్య?
అందుకని ఇప్పుడు ఏదో లక్షలు కార్పొరేట్ స్కూళ్ళేమో సంపాదనలో భాగంగా విద్యాలయాలు పెడుతున్నారు. మేము సంస్కారాలు అందించడం కొరకు, రాబోయే తరాన్ని నిర్మాణం చేయడం కొరకు మా విద్యాలయాలు నడుపుతున్నాం. కాబట్టి దానికి దీనికి పోలిక లేదు. కాకపోతే పేరెంట్స్ అక్కడ ఇవాళ వార్తా పేపర్లు కూడా చూస్తున్నాం మనం, రకరకాల పేపర్ల లోపల వాళ్ళ పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో చదువుకున్నటువంటి ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, నాలుగవ తరగతి పిల్లల బ్యాగుల లోపల మాదక ద్రవ్యాలు ఉంటున్నాయి అని చెప్పేసి అంటున్నారు. బెంగళూరులో అయితే దీని గురించి పెద్దగా కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా సమావేశమై ఎట్లా పిల్లల్ని కంట్రోల్ చేయడం అని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి ఇవాళ కాకపోతే రేపైనా సరే పేరెంట్స్ తెలుసుకోవాల్సిందే, లక్షల రూపాయలు వాళ్ళకి దారపోసినంత కారణంగా పిల్లలు పెద్దవాళ్ళు కాదు, వాళ్ళు లేకుంటే వాళ్ళకు చదువు రాదు. కాబట్టి ఇలా సంస్కారవంతమైనటువంటి స్కూళ్ళు అవసరము. రెండోది, వాళ్ళ ఆ స్కూళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారు, మా టీచర్స్కి మీరు ట్రైనింగ్ ఇస్తారా అని చెప్పేసి, మా పేరెంట్స్కి మోటివేషన్ క్లాసెస్ తీసుకుంటారా అని చెప్పేసి. కాబట్టి వాళ్ళు పెద్ద పెద్ద ఫీజులు పెట్టినప్పటికీ కూడా సంస్కారాలు ఇవి కావాలని చెప్పేసి అనుకుంటున్నారు. డబ్బులు పెట్టినంత మాత్రం సంస్కారాలు కాదు, అది కూడా పేరెంట్స్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
గురుగారు, ముఖ్యంగా ఇంకొకటి, శిశు మందిరాలలో విద్యాభ్యాసం ఏ విధంగా ఉంటుంది? అంటే మిగతా పాఠశాలల మాదిరిగానే ఉంటుందా, లేకపోతే ఇక్కడ విద్యా విధానం వేరే విధంగా ఉంటుందా? కొందరు తల్లిదండ్రులు తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంటారు కాబట్టి వాళ్ళు తెలియదు.
అంటే జనరల్గా సంస్కారాలు బోధిస్తే రావు, చూసి నేర్చుకుంటారు అని చెప్పేసి అంటారు పిల్లలు.
కాబట్టి ఎవరిని చూస్తారు? ఇంట్లో తల్లిని తండ్రిని చూస్తారు, పాఠశాల లోపల టీచర్ని చూస్తారు. అందుకని మా పాఠశాల లోపల ఏదైతే బోధన జరుగుతుందో మేము టీచర్స్ని టీచర్స్ అని కూడా పిలవము, ఆచార్య అంటాము. ఆచార్య అంటే ఆచరించి చెప్పేవాడు అని చెప్పేసి. వాళ్ళ పిల్లవాడికి ఏదైతే బోధిస్తున్నాడో అది స్వయంగా టీచర్ కూడా ఆచరించాలి. అందుకని శబ్దంలోనే మేము మేడం అని కానీ లేకుంటే టీచర్ అని కానీ సార్ అని కానీ ఈ శబ్దాలు పెట్టాము. అయితే మాతాజీ లేదంటే ఆచార్యజీ ఈ పదాలు మేము పెట్టేస్తాం. ఇదొకటి. రెండోది, మేము పేరెంట్స్ మీటింగ్ అనేది సంవత్సరం లోపల ఒక నాలుగు సార్లు పెడతాము. ఈ పేరెంట్స్ మీటింగ్లో సైన్స్ సబ్జెక్ట్ మీ పిల్లవాడికి ఎట్లా ఉంది, మ్యాథ్స్ ఎట్లా ఉంది, ఇంగ్లీష్ ఎట్లా ఉంది, ఈ సబ్జెక్ట్ పరమైన కాకుండా విద్యాలయంలో పిల్లలకి మేము ఏ సంస్కారాలు అయితే ఇస్తున్నామో ఆ సంస్కారాలు ఇంట్లో మీరు కూడా దాన్ని అనుమతి అనుసరించాలని చెప్పి వాళ్ళకి బోధిస్తున్నాం. ఎందుకంటే నేను చెప్పాను, మాతృదేవోభవ అన్నాము. ఉదయం లేస్తూనే అమ్మకి పాదాభివందనం చేయాలి, నాన్నకి పాదాభివందనం చేయాలి. ఇది మేము స్కూల్లో చెబుతున్నాము. వాడు ఇంట్లో చేయాలంటే వాళ్ళ నాన్నగారు కూడా నాన్న ఉంటారు కదా, వాళ్ళ నాన్నగారు కూడా అమ్మ ఉంటారు కదా. మా నాన్నగారు వాళ్ళ అమ్మకు నాన్నకు పాదాభివందనం చేయకుండా మరి మేమెందుకు చేయాలని ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అందుకని ఈ మోటివేషను మేము పేరెంట్స్కి ఇచ్చేస్తాం. పిల్లవాడి కొరకైనా సరే. చాలామంది ఏమంటారు, ఇంత డబ్బు ఇదంతే కంటే పిల్లవాడి కొరకు మేము కష్టపడుతున్నాం, ఇవాళ వాళ్ళు బాగుంటే బాగుంటుందని. పిల్లవాడి కొరకు ప్లాట్లు కొనడము, భవనాలు కొనడము, డబ్బు సంపాదించడం కాదు, పిల్లవాడి కొరకు జీవించాలని చెప్పేసి అంటున్నాము. అందుకని మేము ఇవాళ ప్రార్థన చేయాలన్నా కూడా ఇక్కడ చేతులు జోడించి ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థన ఇంట్లో కూడా చేసే విధంగా అట్లనే తల్లిదండ్రులు కూడా పిల్లలతో పాటుగా కూర్చోవాలి. ఆ సంస్కారాలు అప్పుడు మాత్రమే వాళ్ళకి అందుతాయని చెప్పేసి అంటాము. ఒకటి ఈ రకంగా పేరెంట్స్ యొక్క మోటివేషన్ కూడా ఉంటుంది. పేరెంట్స్ చాలామంది కూడా మా దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా చెప్తుంటారు. ఉదాహరణకు బెంగళూరులో ఒక కలెక్టర్ గారి అమ్మాయి, మూడో తరగతి చదువుతున్న అమ్మాయి మా స్కూల్లో చదువుతున్నది. ఆయన ఒకరోజు ప్రిన్సిపాల్ వచ్చి ప్రిన్సిపాల్ కలిసి ఒక మాట చెప్పాడు, మా భార్య నేను ఉద్యోగరీత్యా హడావులో వెళ్తాం, కానీ రాత్రిపూట మాత్రము మా అమ్మాయితో కలిసి మేము భోజనం చేస్తాం. అయితే మేము కలిసి భోజనం చేసే సమయంలో మేము అన్నం కలిపి నోట్లో పెట్టే సమయానికి వెంటనే మా అమ్మాయి నానా నానా భోజన మంత్రం భోజన మంత్రం అంటుంది. భోజన మంత్రం చెప్పకుండా నోట్లో ముద్ద పెట్టింది ఏదో. ఒకటి ఆ రోజుల్లో మీ స్కూల్లో చదువుకునే అవకాశం మాకు దొరకలేదు, ఈ సంస్కారాలు మాకు అందలేదు, కానీ ఇవాళ మా పాప మీ స్కూల్లో చదువుతున్న కారణంగా సంస్కారాలు మాకు అందుతున్నాయి అని చెప్పేసి ఒక ఆనందాన్ని వ్యక్తపరిచాడు. కాబట్టి ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి.
ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని ఆచార్య అనే సంబోధిస్తా.
సంతోషం, welcome.
ఆచార్య, విద్యాభారతి వలన దేశానికి లాభం ఏంది? ఇక్కడ మీరు దేశభక్తులను తయారు చేస్తారా?
ఇవాళ రాజీవ్ గాంధీ, ఇందాక రాహుల్ గాంధీ విషయం మీరు చెప్పారు.
రాహుల్ గాంధీ సరస్వతి శిశు మందిరాల లోపల మదర్సాలలాగా, మదర్సాల కంటే కూడా చాలా ప్రమాదమైనవి, ఇక తీవ్రవాదులు తయారవుతారు అట్లా ఇట్లా అని చెప్పేసి ఆయన అన్నాడు. జీనియస్ సంబంధించి బహుశా చౌదరి, సునీల్ చౌదరి సంథింగ్ ఏదో ఆయన ఒక కేస్ స్టడీ చేశాడు. ఆ కేస్ స్టడీ కారణంగా ఆయన చెప్పింది ఏంటంటే, అది కూడా జీనియస్లో వచ్చేసింది, సుమారుగా ఒక హాఫ్ అన్ అవర్ బిట్ వచ్చింది. అతను చెప్పింది ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీలో గోరఖ్పూర్లో సరస్వతి శిశు మందిర్ ప్రారంభమైంది. అంతకంటే ముందు చర్చ్ బేస్డ్ స్కూల్స్ నడిచేది. కాబట్టి చర్చి స్కూల్స్ అన్నీ కూడా చర్చికి సమీపంగా తీసుకెళ్ళాయి. కాన్వెంట్ స్కూల్స్ కాన్వెంట్ స్కూల్స్ అన్నీ కూడా చర్చికి సమీపంగా తీసుకెళ్ళాయి. కాబట్టి ఇవాళ బర్త్డే కానీ, ఈ బర్త్డే సందర్భంగా ఎందుకు ఎందుకు కేక్ కట్ చేస్తాము, ఎందుకు కొవ్వొత్తులు మలుపుతాము, ఇప్పటికీ పేరెంట్స్ తెలియదు. కానీ అది మాత్రం ఇవాళ ఫాలో అవుతున్నారు. ఇది భారతీయ విలువలకు సంబంధించి కాదు. కానీ విద్యాభారతి ప్రారంభమైన తర్వాత దేశవ్యాప్తంగా ఇవాళ ఇరవై నాలుగు వేల స్కూళ్ళ ద్వారా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు సుమారుగా ఒక కోటి మంది సమాజంలో లోపల ఎస్టాబ్లిష్ అయినారు. వాళ్ళు కలెక్టర్గా, ఇంజనీర్స్గా, అతను డాక్టర్స్గా, టీచర్స్గా, రకరకాల బిజినెస్ పర్సన్స్ వాళ్ళు తయారైంది. ఇవాళ దేశవ్యాప్తంగా ఏదైతే జాతీయవాద చర్చ నడుస్తున్నదో చాలామంది ఏదో మోడీ కారణంగా అనుకుంటున్నారు. కానీ దానికంటే కూడా నేను అంటున్నాను, ఇవాళ సమాజం లోపల కోటి మంది ఈ రకంగా శిశు మందిరాల్లో చదువుకున్నటువంటి ఒక విద్యార్థులు ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు. ఇక్కడ నేర్పినటువంటి దేశభక్తి సంస్కారాలు వాళ్ళ జీవితంలో ఆ రకంగా నిలబడ్డాయి. కాబట్టి దాని కారణంగా ఇవాళ దేశంలో ఈ